Nellore జిల్లా పార్లమెంట్ అధ్యక్షులుగా ఎన్నికైన శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్రకు nellore తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. జిల్లా పార్టీ కార్యాలయంలో బీదా రవిచంద్ర అట్టహాసంగా జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం జరిగింది. పండుగ వాతావరణంలో బాణాసంచా, పూలవర్షం మధ్య బీదా అభిమానులు రవిచంద్రను సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా అధ్యక్షులు అజీజ్ మాట్లాడుతూ గతంలోనూ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉన్న రవిచంద్రకు అధ్యక్ష పదవి సంతోషంగా చేస్తారని, రాష్ట్ర అధ్యక్షులు అవుతారనుకున్నామని, కానీ అధినాయకుడు ఆదేశాల మేరకు జిల్లా బాధ్యతలు చేపట్టడం పార్టీ విధేయుడిని మరోసారి నిరూపించుకున్నాడని కొనియాడారు. అనంతరం బీదా రవిచంద్ర మాట్లాడుతూ పార్టీ ఏ పదవి ఇచ్చినా కష్టపడి పనిచేస్తానని, గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం, అలాగే నా రాజకీయ మిత్రులు, గురువులు ఉన్న ప్రాంతం నా జిల్లాలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టడం సంతోషంగా ఉందని తెలిపారు.
రాష్ట్రాన్ని కూడా ఆయన అధ్యక్షుడుగా అవుతాడనే యొక్క పరిస్థితిలో ఉన్నాం మేమంతా. అయినా ఈ జిల్లా ఆయనకి పెద్ద సమస్య కాదు. గతంలో కానీ ఈ జిల్లాకి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇంకా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఇంకా దీన్ని ముందుగా ముందుకు తీసుకెళ్ళి, ప్రతిపక్షంలో ఉంటే అదొక ఛాలెంజ్. మనమే గవర్నమెంట్లో ఉన్నప్పుడు మళ్ళా ఆ గవర్నమెంట్ని తేవడం అంటే it's not easy. దానికోసం నాకు పూర్తి నమ్మకం ఉంది. రవిచంద్ర గారికి మా అందరి పూర్తి సహకారం ఉంటుంది. రవిచంద్ర గారు ఈ జిల్లా అధ్యక్షతనే కాకుండా ఇంకా మంచి ఇంకా మంచి పదవులు, ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు సోదరుడు బీద రవిచంద్ర గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు అబ్దుల్ అజీజ్ గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సక్సెస్ఫుల్గా అందరూ రావడం జరిగింది. రవిచంద్ర నాకు బాగా గుర్తుంది, I think ninety three ninety four కుర్రోడు, మండల పార్టీ కార్యదర్శి అల్లూరు మండలం, తర్వాత జిల్లా పార్టీ కార్యదర్శి, తర్వాత రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి, తర్వాత రాష్ట్ర యువత అధ్యక్షుడు, మళ్ళీ రెండు వేల పన్నెండులో జిల్లా అధ్యక్షుడు. నాలుగు నుంచి పన్నెండు దాకా నేను ఉన్నాను. అంతకుముందు నైంటీ వన్ నైంటీ ఫోర్ నేను ఉన్నాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో మళ్ళీ జిల్లా అధ్యక్షుడు, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. I think పన్నెండులో అధ్యక్షుడు ఆయన. ఈరోజు ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి. మరి లోకేష్ బాబు ఈయన నలుగురే నలుగురే ఉన్నారు. దాంట్లో రవిచంద్ర ఒకరు. తర్వాత జోనల్ కోఆర్డినేటర్ రాయలసీమ జిల్లాలో జిల్లా పార్టీ అధ్యక్షుడు. ఇన్ని బాధ్యతలు రవిచంద్ర మీద పెట్టడం జరిగింది. సో హార్డ్ వర్కరు, డెడికేటెడు. ఇలా కుటుంబం బిఎంఆర్ కానీ రవిచంద్ర కానీ వీళ్ళు పార్టీ కోసం టోటల్గా ఈ దశాబ్దాల పాటు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు. ఏదేమైనా అధికారంకి వచ్చామనే మేము గెలిచేసాము అధికారంకి వచ్చామని కాకుండా పార్టీని సేమ్ టైం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేసిన పార్టీ స్ట్రెంగ్తనింగ్, క్యాడర్ వాళ్ళ భవిష్యత్తు గురించి చూడటం, దాంతో సమానంగా ఇది కూడా ముఖ్యమని అనేది రవిచంద్రకి అన్ని సమస్యలు తెలుసు జిల్లా గురించి. కాబట్టి అందరూ సహాయ సహకారాలు అందిస్తాం. డెఫినెట్గా పార్టీ మళ్ళీ.
పార్టీ నియమించిన కమిటీలలో nellore పార్టీ బాధ్యతలు చేపట్టాలని చెప్పి ప్రీతమ నాయకులు, గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు తిరిగి మళ్ళీ nellore పార్టీ బాధ్యతలు స్వీకరిస్తున్నాం. మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు ఐదు సంవత్సరాల క్రితం నా నుంచి ఆయనకు బాధ్యతలు క్లిష్ట సమయంలో వారిని అధ్యక్షుడిగా ఆనాడు ఎంపిక చేసుకోవడం జరిగింది. ప్రతిపక్షంలో తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఈ ఐదు సంవత్సరాలు ఎంతో సమర్థవంతంగా పార్టీ అధ్యక్షుడిగా అజీజ్ గారు, ప్రధాన కార్యదర్శిగా చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, వారిద్దరూ ప్రతిపక్షంలో మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులందరూ ఆనాడు మాకు అండగా నిలిచారు. మీడియాపై దాడులు, అధికారులకు అర్జీ ఇచ్చేదానికి కూడా లేని పరిస్థితి, కలిసే పరిస్థితి ఏమో కానీ అధికారుల్ని సమస్యపై అర్జీలు ఇచ్చేదానికి కూడా దిక్కులేనటువంటి పరిస్థితుల్లో పార్టీ నిర్వహించారు. ఈ జిల్లాలో ప్రతిపక్షంలో రైతు పోరుబాటైనా, మహిళా కార్యక్రమం అయినా, బీసీల కార్యక్రమం అయినా, మత్స్యకారుల కార్యక్రమం అయినా, రాష్ట్రం దేశం సంచలనం సృష్టించిన ఉదయగిరి నారాయణ హత్య ఉదంతం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, జిల్లా పార్టీ నాయకులంతా ఏకమై ఎస్సీ కమిషన్, ఈనాటి హోంమంత్రి అనిత గారు, రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షుడు, శాసనసభ్యుడిగా, టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి ఎంఎస్ రాజు గారు ఈ జిల్లాలో ఆ ఉద్యమానికి అండగా ఏ విధంగా పనిచేశారు, ఆ ప్రభుత్వం మెడలు వంచి వారికి న్యాయం చేసేందుకు. మరొక వైపున కావల్లో కరుణాకర్, సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలంలో మైనారిటీలు ఏ విధంగా వేధించారు, ఎటు చూసినా మర్రిపాడు ఉదంతం, అనేక కార్యక్రమాలకి ఇన్ఛార్జీలు, పార్టీ పెద్దలు అందరూ కలిసి సమర్థవంతంగా గత ప్రభుత్వాన్ని ఎదుర్కొన్నారు. ఈరోజు అబ్దుల్ అజీజ్ గారు వక్ఫ్ బోర్డు చైర్మన్గా రాష్ట్ర వ్యాప్తంగా వారి సేవలు పార్టీకి కూడా మైనారిటీలు అనండి లేక ఇతర పార్టీ కార్యక్రమాల్లో అజీజ్ గారి సేవలు వినియోగించుకోవాలని, ఎందుకంటే అజీజ్ గారు మంచి స్పీకర్, ఎవరికి లేని ఆర్ట్ ఉంది అజీజ్ గారికి. భగవద్గీత, ఖురాన్, బైబిల్ మూడిటి గురించి క్షుణ్ణంగా చెప్పగలరు. స్పాంటేనియస్గా ఒక సమస్యపై ఎప్పటికప్పుడు స్పందించగలరు. అందుకే పార్టీ కూడా వారి సేవలను రాష్ట్ర వ్యాప్తంగా వినియోగించుకోవాలని, స్థానికంగా ఈ ఐదు సంవత్సరాలు రాయలసీమ కోఆర్డినేటర్గా పార్టీలో పార్టీ కార్యక్రమాలకి సమన్వయం చేస్తూ వెళ్ళాం. తిరిగి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు పార్టీ బాధ్యతలు అధినేతల నిర్ణయం మేరకు ఈరోజు స్వీకరిస్తున్నాం. గతంలో నలుగురు అధ్యక్షులతో కలిసి పనిచేసే ప్రధాన కార్యదర్శిగా పన్నెండు సంవత్సరాలు వేనాటి మున్రెడ్డి గారు, కంభం విజయరామరెడ్డి గారు, యలసిరి శ్రీనివాసులరెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలం ఈ జిల్లా నాయకత్వంతో ప్రధాన కార్యదర్శిగా, తిరిగి మళ్ళీ చంద్రమోహన్ రెడ్డి గారు పోలిట్ బ్యూరోగా సభ్యుడిగా వెళ్తే జిల్లా పార్టీ బాధ్యతలు అప్పుడు ప్రతిపక్షంలో తీసుకున్నాం. పది సంవత్సరాలు ప్రతిపక్షంలో, పది సంవత్సరాల అధికారంలో ప్రధాన కార్యదర్శి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు. ఈనాడు తిరిగి మళ్ళీ ఏ ఆలోచనతో ఈ బాధ్యతలు పార్టీ అప్పచెప్పిందో తప్పకుండా అందరి నాయకులు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా కలుపుకొని పార్టీ పటిష్టతకు అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.